అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు కానీ అందరూ మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. అనుభవం గల వారి నుండి మీరు మీ వ్యాపార విస్తరణకు సలహాలు కోరుతారు. లీగల్ విషయాల్లో సలహా తీసుకోవడానికి లాయర్ దగ్గర వెళ్ళడానికి ఇది మంచి రోజు. బహు ధ్యానం రొట్టెని సిద్ధం చేసి ఆర్థికంగా పెరగడానికి పక్షులకు ఆహారంగా అందివ్వండి. మీకు మేలు కలుగుతుంది. మీ దయా స్వభావం ఎన్నో సంతోషకర క్షణాలను తెస్తుంది. ఆర్థిక లబ్ధిని తెచ్చే కొత్తది ఎక్సైటింగ్ పరిస్థితిని అనుభవిస్తారు. మీ వ్యక్తిగత జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. పరిహారంలో ఈరోజు అవసరమైన వారికి అన్నదానం చేయాల్సి ఉంటుంది. ఈ రోజు కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా అవి తొలగించబడతాయి. మీరు ప్రయత్నం చేయడం వల్ల. కలత్ర వైఖరి ఎంతో ఆశ్చర్యం కలిగిస్తుంది. కార్యసిద్ధికి ఓర్పు అవసరమవుతుంది. పట్టుదలతో శ్రమించాల్సి ఉంటుంది. గుడ్డి ప్రేమని ఈ రోజు మీరు సాధించబడతారు. విందులు వినోదాలకు దూరంగా ఉండడం మంచిది. మిక్కిలి ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. రోజంతా సానుకూలంగా గడిచిపోతుంది. వృత్తి జీవితం లాభదాయకంగా సాగిపోతుంది. రోజంతా ఏదో ఒక పనితో తీరిక లేకుండా గడిచిపోతుంది. ఆస్తి వివాదం అనుకూలమయ్యే అవకాశం ఉంది. మహిళలు కుటుంబ సభ్యులతో మాట పడే అవకాశం కూడా ఉంది. ఇక సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించడం వల్ల వారికి ఆటంకాలు తొలగించబడతాయి. మంచి మేలు జరుగుతుంది. బంధువర్గంతో తగాదాలు రాసుకుంటూ రాకుండా చూసుకోవాలి. వాహనాల విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన సమయము. ఆదిత్య హృదయం పఠించడం వల్ల మేలు కలుగుతుంది. శీఘ్ర వాహనాల వాడకంతో జాగ్రత్తగా ఉండాలి. ఆదాయాన్ని పెంచే ప్రయత్నాలు చేస్తారు. ఇక్కడ అక్కడ పని కారణంగా విద్యార్థులు తమ అధ్యయనాలను సడలించవచ్చు. కొన్ని కొత్త అనుభవాలు వారు ఈరోజు కనుగొనబడతాయి. అనుభవజ్ఞులైన వ్యక్తుల నుండి మార్గదర్శకత్వం పొందుతారు. మహిళలు ముఖ్యంగా గౌరవాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రస్తుత సమయం కాస్త సానుకూలంగా ఉంది. భయాన్ని ఎదుర్కోవడం ద్వారా మాత్రమే ప్రయత్నించాలి. పనిని ప్లాన్ చేసిన తర్వాత మీరు యువత వారి కెరీర్ గురించి ఏదైనా పవిత్రమైన సమాచారాన్ని పొందబోతున్నారు. మీ ఆహారాన్ని అదుపులో పెట్టుకోవాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. లక్కీ సంఖ్య అరవై, లక్కీ కలర్ అయితే గోధుమ. పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు వినాయకుని పూజలు సమర్పించాల్సి ఉంటుంది. మరి లడ్డూలను సమర్పించాలి. మరియు మహాగణపతి మూల మంత్రం పదకొండు సార్లు జపించడం వల్ల దోషాలు పరిహారమయ్యే శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.